ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి ఈ దైవబలం ఒక్కటి అందుకో, ఏ పనిలోనైనా సరే విజయం నీ సొంతం చేస్తాను అని బాబాగారు మనకు ఒక చక్కటి సందేశం ద్వారా మనకు భరోసాని అందిస్తున్నారండి. మన జీవితంలో ఎన్ని కష్టాలున్నా సరే మనం బాబాగారితోనే చెప్పుకుంటాం కాబట్టి బాబాగారు మన సమస్యలు తీరుస్తారు అన్న నమ్మకంతో ఈరోజు బాబాగారు ఏం చెప్పబోతున్నారో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. తల్లి, ఈ దైవబలం నీకు తోడు కావాలి అంటే ముందు ఈ సాయి చెప్పేది పూర్తిగా గ్రహించు. ఏ పనిలోనైనా సరే నువ్వు అనుకున్నది జరిగేలాగా ఈ సాయి చేస్తారు. ఎక్కడ తప్పు చేస్తున్నావో, ఏ పని మొదలు పెడితే ఏ విధంగా నీకు విజయం అందుతుందో కొన్ని మెలకువలు నేర్పుతాను. దాన్ని బట్టి నువ్వు నీ జీవితంలో ఎలాంటి తప్పు లేకుండా అనుసరించుకున్నట్లయితే తప్పకుండా ఆ పనిలో విజయం నీదే అవుతుంది. ఈ రోజు నువ్వు ఒక పనిని తలపెడుతున్నావు అంటే దానికి నీకు కావలసింది దైవబలం. ఆ దైవబలం లేకపోతే నువ్వు ఏ పనిలో కూడా విజయం సాధించలేవు. కాబట్టి ముందు దైవబలం నీకు తోడు కావాలి. అప్పుడే నువ్వు ఏదనుకుంటే అది జరగడానికి నీకు అనుకూలంగా సమయం అనేది కలిసొస్తుంది. తల్లి, నీ జీవితం బాగుండడానికి నీకు ఇంత గొప్ప అవకాశం అందిస్తున్నాను. ముందు దైవబలం పెంచుకోవడానికి నీకు మార్గం చూపిస్తాను. ముందు ఈ సాయి చెప్పినట్టు నడుచుకో. ఆ తర్వాత అన్నీ కూడా నువ్వు అనుకున్నట్టుగానే జరిగిపోతూ ఉంటాయి. కాబట్టి ముందు ముందు రాబోయే సంతోషాలన్నీ కూడా నీ కుటుంబంతో నువ్వు పంచుకోవాలి అంటే ముందుగా ఈ సాయి బోధన నువ్వు ఆలకించాలి. తల్లి, నీ జీవితంలో ఇంతవరకు నువ్వు మదన పడుతున్న ఏ సమస్య ఉందో ఆ సమస్యని పూర్తిగా నీ నుండి దూరం చేస్తాను. సంతోషకాలం నీకు ఆరంభమవుతుంది. ఒకే ఒక బంధం కోసం ఎదురు చూస్తున్నావు. ఆ బంధాన్ని దగ్గర చేయమని కోరుతున్నావు. ఆ బంధం నీకు దగ్గర కావాలి అంటే ముందు నీకు దైవబలం తోడు కావాలి. ఆ దైవబలమే లేనిది నీకు ఏ పని చేసినా కూడా వ్యర్థమే అవుతుంది. ఒకే ఒక్క ఉద్యోగం కోసం ఎన్నో సంవత్సరాలుగా మదన పడుతున్నావు. ఆ ఉద్యోగం నీకు ప్రభుత్వ ఉద్యోగమే కావాలని పట్టుబట్టి కూర్చున్నావు. దానికి కొన్ని చిక్కుముడులున్నాయి. అవన్నీ కూడా తొలగిపోవాలంటే నీకు దైవబలం తోడు కావాలి. ఈ దైవాన్ని నువ్వు పొందాలి అంటే ఈ దైవం చెప్పినట్టు నువ్వు నడుచుకోవాలి. అప్పుడు ఏదనుకున్నా కూడా నీకు అన్ని దారులు మూసుకుపోయినవి నీకు ఈ దైవమే తెరిచిపెడుతుంది. తల్లి, ఏదైనా సరే జీవితం అనేది ఒక ఆశయం. ఆ ఆశయం నువ్వు దక్కించుకోవాలి అంటే నీ చేతులారా నువ్వు అనుకున్నది సాధించాలి అంటే ముందు నీలో ఉన్న గట్టి సంకల్పమే, నీలో ఉన్న నేనే ప్రోత్సహిస్తాను. ఎప్పుడూ కూడా ఈ దైవం చెప్పిందే నడుచుకోవాలి. దైవ చింతనలో నువ్వు మునిగి తేలాలి. నీ కోరికలన్నీ కూడా ప్రక్కన పెట్టు, ముందు దైవాన్ని ఆవహించు. ఎప్పుడైతే నువ్వు దైవ చింతనలో దైవ లీలలను అర్థం చేసుకుంటావో అప్పుడు నీకు ఏది ముఖ్యమో నీ జీవితానికి అతి ముఖ్యమైనది ఆ దైవమే నిర్ణయిస్తుంది. మీరు ఎక్కడున్నా సరే భక్తి భావనలతో నా వైపు మళ్ళినట్లయితే నేను మీ భక్తి శ్రద్ధలను అనుసరించి రాత్రింబవళ్ళు మీ చెంతనే కూర్చుంటాను. నా ఈ యొక్క శరీరం ఈ షిరిడీలో ఉన్నప్పటికీ మీరు సప్త సముద్రాల కవతల ఏం చేస్తున్నా నాకు తక్షణమే తెలిసిపోతుంది. మీరు ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా నేను మీ వెంటే ఉంటాను. మీ హృదయమే నా నివాసం అని ఎన్నోసార్లు చెప్పాను. ఈ సాయికి కావలసింది హృదయపూర్వకంగా గురువుకు ఇవ్వవలసిన ప్రేమ, ఆప్యాయత. శ్రద్ధ, సబూరి ఉన్నవారికి జీవితంలో అన్ని విజయాలు వారి వైపే ఉంటుంది. ఎందుకంటే వారు ఏది అనుకున్నా సరే జరిగేలాగా ఆ భగవంతుడు నిర్ణయిస్తాడు. వారికి కోరికలనేవి ఎక్కువగా ఉండవు. కేవలం దైవ చింతన మాత్రమే వారికి కావాలి. ఎప్పుడూ దైవాన్ని అంటి పెట్టుకుని ఉంటారు. అలాంటి వారి జీవితంలో దైవబలం అనేది నిండుగా ఉంటుంది. ధర్మం చేయుటకు ధనమును ఉపయోగించే పని లేదు. దానిని సొంతమునకు వాడుకొనినా కూడా అది వ్యర్థమే అవుతుంది. గత జన్మలో నువ్వు ఇచ్చి ఉంటేనే కానీ ఇప్పుడు నువ్వు అనుభవించలేవు. కాబట్టి ధనమును పొందవలనని ఆశించినా దానిని ప్రస్తుతం ఇతరులకిచ్చటయే సరైన మార్గం. మీ దగ్గరకు ఎవరైనా సరే వచ్చినా నేను పంపానని మాత్రమే గుర్తుపెట్టుకో. మీకు వారితో గల కర్మ సంబంధమే మిమ్మల్ని అక్కడికి నేను చేర్చాను అని నువ్వు గమనించాలి.
ఎప్పుడైతే నీకు సమస్య వచ్చిందో.
వచ్చిందో ఆ సమస్యని పరిష్కరించుకోవడానికి మాత్రమే ప్రయత్నం చెయ్యి. వృధాగా ఆ సమయంలో నువ్వు చింతిస్తూ కూర్చున్నావే అంటే నీ దురదృష్టం నిన్ను వెంటాడుతుంది. ఇప్పటి నుండి ఆ దురదృష్టం నీకు తొలగిపోవాలి అంటే దైవబలం తోడు కావాలి. అలా దైవబలం తోడు కావాలి, నీ అభిష్టాలన్నీ కూడా నెరవేరాలి అంటే ముందు ఈ సాయి పలుకులను అర్థం చేసుకో. నా భక్తుల కోరిక నేనే తీరుస్తాను. వారు ఒకవేళ చెప్పకపోయినా వారి మనసును నేను చదివి అర్థం చేసుకోగలను. వారి మనసులో ఏముందో నేను పూర్తిగా గ్రహిస్తాను. చెప్పకపోయినా నా దగ్గరకు వచ్చి ఏడుస్తూ నువ్వు కూర్చున్నా కూడా నేను దానికి మందు రాసే పంపుతాను. అక్కడికి వచ్చిన తర్వాత వెంటనే ఆ సమస్య నుండి దూరం చేయడానికి ప్రయత్నం చేస్తాను.
మంచి కానీ చెడు కానీ నువ్వు కర్తవ్యాన్ని మాత్రమే నిర్వహించు. మిగతాదంతా ఆ భగవంతుడు నడిపిస్తాడు. గర్వ అహంకారాలతో ఉండకూడదు. అలా ఎప్పటికీ ఉండకుండా ఉండు తల్లి. రుణము శత్రుత్వము ఎప్పుడూ నీకు బాధనే కలిగిస్తాయి. దైవ చింతనలో మునిగి ఎప్పుడైతే నా బిడ్డలు అత్యంత ప్రీతి గల వారిపై నా దృష్టి ఎల్లప్పుడూ నిలుపుకుంటారో అలాంటి వారి చెంతన ప్రపంచం శూన్యమైనా సరే వారి చెంతనే నేనుంటాను. వారినే నిరంతరం నేను సేవిస్తూ ఉంటాను. నా ధ్యానం ఎప్పుడూ చేసేవారికి నేనెప్పుడూ కూడా తోడుగా ఉండి వారికి రక్షణగా అన్నింటిలోనూ విజయాలు అందించేలాగా, సంతోషం మాత్రమే అందేలాగా వారిని కాపాడుతూ వస్తాను. నువ్వు ధైర్యాన్ని మాత్రం కోల్పోకు తల్లి. ఇప్పుడున్న కష్టాన్ని చూసి నీకు ఇది ఈ భగవంతుడు ఇచ్చిన ఒక చిన్న పరీక్ష అని అనుకో. ఆ పరీక్షలో నువ్వు నెగ్గగలిగితేనే నీ జీవితం ముందుకు సాగుతుంది. ప్రతి బిడ్డకు జీవితంలో పరీక్షలు ఎన్నో ఉంటాయి. ఆ పరీక్షలన్నింటినీ చూసి భయపడుతూ కూర్చుంటే జీవితం ముందుకు వెళ్ళదు. ఈ పరీక్షలన్నీ కూడా నీకు ఎంతో అనుభవాన్ని ఇస్తాయి. ఇవి నీ బిడ్డలను కూర్చోబెట్టుకుని ఈ అనుభవాలను పంచుకోవాలి. అప్పుడు వారి జీవితంలో కష్టాలొచ్చినా సంతోషం వచ్చినా ఎలా పరిగెత్తాలో వారికి అర్థమవుతుంది. జీవిత గమ్యాన్ని నువ్వే నేర్పాలి. నీ బిడ్డలను కూడా దైవ చింతనలకు మళ్లించడానికి ప్రయత్నం చెయ్యి. వారికి కూడా ఈ దైవ లీలలను హితబోధన చెయ్యి తల్లి. నువ్వు ఎక్కడ చూస్తే అక్కడే ఈ సాయి కూర్చుని ఉంటాడు. నువ్వు చేస్తున్నది సబబుగా ఉందా లేదా అన్నది నేను గమనిస్తూనే ఉంటా. అప్పుడు నువ్వు క పడిన కష్టాలను నీ బిడ్డలు పడకూడదన్న ఆతృతతో నువ్వు ఇవన్నీ నేర్పుతున్నావన్నది నాకు అర్థమవుతుంది. బాబా, ఈ ఆధ్యాత్మిక మార్గంలో వెళ్ళాలి అంటే నేను ఎంతో కష్టపడాలి, ఎంతో జ్ఞానాన్ని పోగు చేసుకోవాలి అని నీ మనసుకు అనిపిస్తుంది కదూ తల్లి. నువ్వు అంత జ్ఞానాన్ని పోగు చేసుకోవాలి అంటే నేనిచ్చే సందేశం వింటే చాలు తల్లి. ఈ సాయి చెప్పే సందేశాలు అర్థం చేసుకో, పూర్తి జ్ఞానోదయం నీకు కలుగుతుంది. నన్ను సేవిస్తూ ఇక్కడే ఉండిపో, నీ సంగతి నేను చూసుకుంటాను. నా స్థానం ఒక్క షిరిడీలోనే కాదు తల్లి, నేను దేశ కాలాలకు అతీతుణ్ణి. నేను అంతటా ఉన్నాను అని నీ మనసుకు అనిపిస్తే వెంటనే ఈ సాయి చెప్పింది చెయ్యి, నీ జీవితంలో అనుసరించు. అప్పుడు నీకు దైవ బలం అనేది తోడవుతుంది. నా బిడ్డలు ఎప్పుడూ కూడా ధనానికి ఆశపడరు. ఒకవేళ కోరికలతో వచ్చే నా భక్తులకు తప్పకుండా వారు అడిగిందే ఇస్తాను.
కోరికలు లేకుండా నా కోసం వచ్చిన నా భక్తులకు తప్పకుండా వారికి నా ఆప్యాయత దక్కుతుంది, నా ప్రేమ దక్కుతుంది. గురువు ఎలా ఉంటాడో ఒక శిష్యుడి పట్ల అదేవిధంగా వారికి కళ్లకు కట్టినట్టుగా నేను చూపిస్తాను. ఈ సాయి మహిమలు అర్థం చేసుకుంటారు. గురువు యొక్క గ్రంథాలను పఠిస్తూ భక్తులు పవిత్రులవుతారు. గ్రంథాన్ని పారాయణం చెయ్యి, ఎప్పుడూ కూడా నీకు శుభం కలుగుతుంది. పరమేశ్వరుడు కూడా ప్రసన్నమవుతాడు. ఇంద్రియాలతో పనిచేస్తున్న మనసులో హరిచరణాలకు ధ్యానిస్తూ ఉండాలి. నా మాటలు అర్థం నీకు సరిగ్గా బోధపడటం లేదు అని నీకు అనిపిస్తే నేను చెప్పిన మాటల్లోని అర్థాన్ని గ్రహించి పూర్తిగా వాటిని ఆచరించు. జీవితంలో నువ్వు పైకి ఎదగాలి అంటే ఈ సాయి సందేశం నీకు ఎంతో రక్షణగా ఉంటుంది. నేను ఎవరి నుండినైనా సరే ఒక్క రూపాయి దక్షిణ తీసుకుంటే దానికి నేను పది రెట్లు తిరిగి ఇవ్వవలసి వస్తుంది. నేనెప్పుడూ ఏది ఊరికే ఇవ్వను, తీసుకోను. నా గురువు ఎవరి దగ్గర నుండి నువ్వు స్వీకరించాలో అక్కడి నుండి మాత్రమే స్వీకరించు అని చెబితేనే నేను అక్కడి నుండి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మరీ తీసుకుంటాను. వాళ్ళు దక్షిణ రూపంలో పుణ్యం అనేది ఇస్తారు. ఆ తర్వాత సమృద్ధిగా ఫలితాన్ని పొందుతారు. దైవ చింతన జ్ఞాన మార్గం అనేది రామాఫలం వంటిది. భక్తి మార్గం స్వల్ప సాధనతో కూడుకుని మధుర రసంతో ఉన్న సీతాఫలాన్ని సేవించడం లాంటిది. అర్థమైందనుకుంటాను. నువ్వు చూసేదంతా కల్పితమే, ఏదీ కూడా నిజం కాదు. దైవమే నిజం. ఎప్పుడూ కూడా దైవాన్ని అంటిపెట్టుకుంటే ఆ దైవబలం నీకు తోడుగా ఉండి నువ్వు అనుకున్నవన్నీ కూడా సాధిస్తావు. జీవిత ఆశయం నీ ముందే ఉంది. అది నువ్వు సంకల్పం గట్టిగా చేసుకుంటేనే దైవబలం నీకు తోడుగా ఉంటుంది. అప్పుడు నీకు ఏదనుకున్నా కూడా జరిగి తీరుతుంది అని ఈరోజు బాబాగారు ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం చాలా అద్భుతంగా చెప్పారండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మన సాయి భక్తులందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.